జ్వరం, జలుబు, దగ్గు వంటి అనారోగ్యాలు వచ్చినప్పుడు కొన్ని రకాల ఫుడ్స్ తింటే త్వరగా కోలుకుంటారని నిపుణులు అంటున్నారు. అవేంటో చూద్దాం. జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, కడుపులో గడబిడగా ఉన్నప్పుడు ఏమీ తినాలనిపించదు. నీరసంగా, నిస్సత్తువగా ఉంటుంది. అయినప్పటికీ అటువంటి సమయాల్లో మనం బాగా తినాలని, మన శరీరానికి అవసరమైన పోషకాలు అందించాలని నిపుణులు అంటున్నారు. అప్పుడే మన శరీరం వేగంగా కోలుకుంటుంది. సరైన ఆహారం మీకు మంచి అనుభూతిని కలిగిస్తుంది, మీకు మరింత శక్తిని ఇస్తుంది. ఒంట్లో బాగోలేనప్పుడు మీ ఆహారంలో కార్బోహైడ్రేట్లు, కొవ్వు, క్యాలరీలు అతిగా ఉండకూడదని నిపుణులు సూచిస్తున్నారు. మీ అనారోగ్యంగా ఉన్నప్పుడు మీరు త్వరగా కోలుకోవటానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలో చూద్దాం. Chicken soup. చికెన్లో సిస్టీన్ అనే అమైనో యాసిడ్లు ఉంటాయి. అవి శ్లేష్మం పలుచన చేయడానికి, శరీరంలో మంటను తగ్గించడానికి చికెన్ సూప్ మీ శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. గొంతుకు వెచ్చదనం అందించి ఉపశమనం అందిస్తుంది. చికెన్ సూప్లో విటమిన్లు, మినరల్స్ శరీరం త్వరగా కోలుకోవటానికి అవసరమైన పోషకాలు అందిస్తుంది. ఇక అల్లం టీ. అల్లం టీలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి. ఇవి రోగ నిరోధక వ్యవస్థను మద్దతు ఇస్తుంది. అల్లం టీ వికారం తగ్గించడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియకు తోడ్పడుతుంది. కడుపు నొప్పిని తగ్గిస్తుంది. అల్లం టీ శరీరానికి వెచ్చదనం అందించి ఓదార్పునిస్తుంది. శరీరంలో మంటను తగ్గిస్తుంది. అరటి పళ్ళు. అరటి పళ్లలో విటమిన్ సి, B6 సమృద్ధిగా ఉంటాయి. ఈ పోషకాలు రోగ నిరోధక వ్యవస్థ పనితీరుకు మద్దతు ఇస్తాయి. అరటి పండ్లు తేలికగా జీర్ణమవుతాయి. కడుపుకు కూడా సున్నితంగా ఉంటాయి. అరటి పండ్లలోని పొటాషియం శరీరంలోని ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడుతాయి. అరటి పండ్లలోని పోషకాలు శరీరానికి శక్తిని అందిస్తాయి. పెరుగు. పెరుగులోని ప్రోబయోటిక్, మైక్రోబయోటిక్ మద్దతు ఇస్తుంది. రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రభావితం చేస్తుంది. పెరుగు జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన గట్టు వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. పెరుగులో సమృద్ధిగా ఉండే ప్రోటీన్ కండరాల మరమ్మతుకు మద్దతు ఇస్తుంది. ఇది మీరు త్వరగా రికవరీ అవ్వడానికి తోడ్పడుతుంది. తేనె. తేనెలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఇది గొంతు నొప్పిని తగ్గిస్తుంది. దగ్గు నుంచి ఉపశమనం తెస్తుంది. తేనెలోని సహజమైన చక్కెరలు శరీరానికి శక్తిని అందిస్తాయి. దీనిలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉంటాయి. ఇక అన్నం. మీరు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఉత్తమమైన ఆహారంలో అన్నం ఒకటి. అన్నం సులభంగా జీర్ణమవుతుంది. కడుపు నొప్పితో ఉన్నప్పుడు అన్నం తింటే మీకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, అన్నంలో విటమిన్ బి రోగ నిరోధక వ్యవస్థను బూస్ట్ చేస్తుంది. Carrot soup. Carrot సూప్లో బీటా కెరోటిన్ అధికంగా ఉంటుంది. ఇది శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. క్యారెట్ సూప్ సులభంగా జీర్ణమవుతుంది. శరీరానికి వెచ్చదనం అందిస్తుంది. ఇది మొత్తం ఆరోగ్యం, రోగ నిరోధక వ్యవస్థ పనితీరుకు మద్దతు ఇస్తుంది. సాల్మన్ ఫిష్. సాల్మన్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉన్నాయి. దీనిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు రోగ నిరోధక వ్యవస్థకు మద్దతు ఇస్తాయి. సాల్మన్లోని ప్రోటీన్ కండరాల మరమ్మతుకు సహాయపడుతుంది. మీరు అనారోగ్యం నుంచి త్వరగా కోలుకోవటానికి సహాయపడుతుంది. సాల్మన్లో విటమిన్ డి, సెలీనియంతో అనేక పోషకాలు ఉంటాయి.